Welcome to Channel5 News.
2,34,000 ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి ప్రభుత్వ శాఖల్లో. ఇంతవరకు గత ప్రభుత్వం ఫిలప్ చేయలేదు. ఈ రోజు కాబట్టి రేపు మన ప్రభుత్వం వచ్చింది, అదే ప్రజల ప్రభుత్వం వచ్చిన వెంటనే 2,40,000 ఉద్యోగాలు భర్తీ చేస్తాను. మరియు ప్రతి సంవత్సరం జనవరి 1వ తేదీన జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తా. ఆ సంవత్సరంలో రిటైర్ అయినటువంటి ఖాళీలన్నింటినీ ఫిలప్ చేయడం కోసం నేను జాబ్ క్యాలెండర్ కూడా రిలీజ్ చేస్తాను. కాబట్టి నిరుద్యోగులకు మన ప్రభుత్వం కనుక వస్తే ఒక మహదవకాశము, ఒక బంగారు స్వర్ణయుగం వస్తుంది మీకు అని చెప్పి నిరుద్యోగులను నమ్మించి 2,35,000 ఉద్యోగాలు ఈ రోజు కూడా ఆ విధంగా ఖాళీ పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి భర్తీ చేసావా? జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసావా? ఏమీ చేయకుండానే నిరుద్యోగులను మళ్ళీ ఏ విధంగా నువ్వు తిరిగి ఓట్లు అడుగుతున్నావు జగన్మోహన్ రెడ్డి? జగన్మోహన్ గారు అంటే అడుగుతాడు, ఆయన జ్ఞానం లేదు, ఆయనకు బుద్ధి లేదు. మనకుందా లేదా ఆలోచించండి. అమ్మలారా అక్కలారా, మీ బిడ్డలకి ఒక్కరికి కూడా ఉద్యోగం కల్పించండి. ఈ ప్రభుత్వాన్ని ఉన్న ఖాళీలు అలాగే ఉంచిన ఈ ప్రభుత్వాన్ని మనం అలాగే ఉంచుదామా? ఒక్కసారి మీరు ఆలోచించండి. మహాతల్లులారా, మీరు అనుకుంటే ప్రభుత్వాలు మారతాయి. ఏదో ఆయన ఇచ్చినటువంటి 10,000 రూపాయలు, 5,000 రూపాయలు, 15,000 రూపాయలు కాదు మనం చూడాల్సింది, మన బిడ్డల భవిష్యత్తును చూద్దాం. ఆ 15,000 రూపాయలు ఎక్కడ వస్తున్నాయో మీకు ఆయన ఎక్కడి నుంచి తెచ్చి మీకు ఇస్తున్నాడో కూడా మీకు నేను వివరిస్తాను. కాబట్టి ఉద్యోగస్తుల్ని 2,34,000 ఉద్యోగాలు నేను భర్తీ చేస్తాను, ప్రతి సంవత్సరం నిరుద్యోగులను భర్తీ చేస్తానన్నటువంటి జగన్మోహన్ రెడ్డి మాట తప్పాడా లేదా, మాట తిప్పాడా లేదా? ఆయన ఏమంటాడంటే నేను చెప్పిన ప్రతి ఒక్కటి చేశాను, లేకపోతే నేను ఓట్లు అడగను అన్నాడు. అది కూడా చేయలేదు. ఇంకొకటి, ఆయన ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రతి ఒక్కరికి వీడియో క్లిప్పింగ్లు మీ దగ్గర ఉన్నాయి, లేకపోతే నేను పంపిస్తాను మీకు కావాలంటే. ఆయన ఏమన్నాడు, రాష్ట్రంలో మద్యం ఏర్లై పారుతుందండి, ఈ మద్యం పేదవాడి వాడి కుటుంబాన్ని నాశనం చేస్తుంది, ఆరోగ్యాన్ని ఆర్థిక స్థితిని నాశనం చేస్తుంది, కాబట్టి పేదవాడికి మద్యం అందకుండా చేస్తా. మన ప్రభుత్వం ఈరోజు కాకపోతే రేపు అదే ప్రజల ప్రభుత్వం వస్తుంది, వచ్చిన వెంటనే ఏ 5 స్టార్ హోటల్లోనూ మద్యం అందేలాగా చేస్తాను, సామాన్యుడికైతే మద్యం లేకుండా చేస్తాను అన్నాడు. ఇప్పుడు మద్యం ఎలా ఉంది, ఎక్కడుంది, మీకు ఎవ్వరికి తెలియంది కాదు. అమ్మలారా అక్కలారా ఒక్కసారి మీరు ఆలోచించండి. ఇప్పుడు మద్యం ఎక్కడుంది? 18 రూపాయలకి ఇదే నెల్లూరు జిల్లాలో ఆయన సర్వేపల్లి ఎమ్మెల్యే గారు కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు 3 జిల్లాలకు సప్లై చేస్తాడు. ఆయన ఒక క్వార్టర్ బాటిల్ తయారు చేయడానికి 18 రూపాయలు తయారవుతుంది. 18 రూపాయలకి ప్రభుత్వం ఆయన దగ్గర 36 రూపాయలకు కొంటది. ప్రభుత్వం దాన్ని తిరిగి షాపుల ద్వారా 150 నుంచి 200 రూపాయలు పేదవాడికి అమ్ముతుంది. 18 రూపాయలకి ఐదు సీసాని దాదాపు 150 నుంచి 200 రూపాయలకి ప్రభుత్వం మనకు అమ్ముతుంది. ఇది కూడా ఇక్కడ పెద్ద దుర్మార్గం చెప్పేదా, 100 సీసాలు కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు తయారు చేసి ఏపీబీసీఎల్ కనుక పంపిస్తే 90 సీసాలు ఆన్లైన్ పేమెంట్ కాకుండా ఆఫ్లైన్ పేమెంట్లో ప్రైవేట్గా అమ్ముకుంటున్నారు. అదే షాప్లో, గవర్నమెంట్ షాప్లో ప్రైవేట్గా అమ్ముకొని 10 సీసాలు మాత్రమే ఏపీబీసీఎల్ ద్వారా అమ్ముతున్నారంటే ప్రభుత్వానికి చూపించే ఆదాయం 10%, 90% డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి పార్టీకి వెళ్ళిపోతుంది.
దాదాపుగా లక్షల కోట్ల రూపాయల మద్యపానం ద్వారా వెళ్ళిపోతుంది. మద్యపానం నిషేధం చేస్తానన్న వ్యక్తి మద్యాన్ని ప్రతి ఇంటికి ఇస్తూ 17,000 కోట్ల రూపాయలు 2021లో మద్యపానం మీద వచ్చే ఆదాయాన్ని షూరిటీగా పెట్టి 5 సంవత్సరాల పాటు కట్టే విధంగా 17,000 కోట్ల రూపాయలు అప్పు తెచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి. మద్యపానాన్ని నిషేధిస్తానన్నావు, మద్యపానం నాకు ఆదాయ వనరు అని చెప్పేసి దాన్ని షూరిటీగా పెట్టి అప్పు తెచ్చి నువ్వు మద్యపానం చేసావా? ఈ మధ్య రోజా గారు కూడా చెప్పారు, 2024లో జగనన్న మద్యపాన నిషేధం చేస్తేనే మీ దగ్గరకు ఓట్లు అడగడానికి వస్తాడు, లేకపోతే రాడు అని చెప్పింది. జగన్మోహన్ రెడ్డి మద్యపాన నిషేధం చేసావా? రోజమ్మ ఎక్కడున్నావు నువ్వు? మీ అన్న మద్యపాన నిషేధం చేశాడా? చేయకుండా ఆంధ్రప్రదేశ్లో ఓటర్లే ఓటు అడిగే హక్కు మీకు ఉందా? ఆయన చేస్తానని ఏం చేశాడు? ఏం చేయలేదు. అదేవిధంగా ఆయన చెప్పుకుంటూ వచ్చింది ఏంటంటే, 1000 రూపాయలు కనుక దాటితే ఆరోగ్యశ్రీ ఉచితంగా వచ్చేస్తుంది మీకు, ఎక్కడా మీకు ఆపే ప్రసక్తే లేదు. ఎక్కడైనా అసలు ఆరోగ్యశ్రీ పథకం అనేది హాస్పిటల్లో అమలు అవుతుందా? పోయిన అక్టోబర్ నెలలో హాస్పిటల్స్ అండ్ ప్రైవేట్ హాస్పిటల్ అన్నీ మేము అమలు చేయము, ఆరోగ్యశ్రీ డబ్బులు ఇవ్వడం లేదు ఈ ప్రభుత్వం, కాబట్టి మేము అమలు చెయ్యము అని నిర్దాక్షిణ్యంగా చెప్పారు. ఆపేశారు కూడా. పేదవాడికి ఆరోగ్యశ్రీ అనేది అందని ద్రాక్షగానే మారింది. పేదవాడికి అసలు వైద్యం ఎందుకు అంటున్నాడు ఆయన. ఒక ఐఏఎస్ ఆఫీసరు జగన్మోహన్ రెడ్డి గారితో ఆయన ప్రణాళిక సెక్రటరీగా ఉన్నప్పుడు ఒక మాట అన్నాడట. ఏమన్నాడంటే, అయ్యా ఈ మద్యం మరి దరిద్రంగా ఉంది, నాసిరకంగా ఉంది, ఇది తాగి పేదవాడి యొక్క అవయవాలు పాడైపోతున్నాయి, ఎక్కువగా చచ్చిపోతున్నారు, లేదంటే వాళ్ళు మంచానికి పరిమితమైపోతున్నారు, ఈ దయచేసి ఈ మద్యాన్ని మార్చండి, కానీ మంచి బ్రాండ్ అమ్మండి, దీనివల్ల పేదవాళ్ళ జీవితం నాశనం అయిపోతుందని ఒక ఐఏఎస్ ఆఫీసర్ అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక వెకిల్ నవ్వు నవ్వి, ఎట్లా నవ్వుతాడు, శవం దగ్గర కూడా నవ్వుతాడు ఆయన, శవం కాడ కూడా పోయి ఇష్టం చూసారా, అలా ఒక వెకిల్ నవ్వు నవ్వి, సావని అన్న చస్తే మంచిదే కదన్నా, ఎలక్షన్లో మనకు డబ్బులు మిగిలింది, మందు మిగిలింది, బిర్యానీ మిగిలింది, ఓటుకు డబ్బులు వేయాల్సిన పని లేదు, ఆడబిడ్డలు ఇటు మనకు వేస్తారు కదన్నా, మొగుడు చచ్చిపోయాడు పెన్షన్ ఇస్తాం కదా మనం, కాబట్టి వాళ్ళు మనకి ఇటు వేస్తారన్న, పెన్షన్ ఇచ్చినందువల్ల మనకు ఓటేస్తారు, ఎంతమంది చస్తే అంత మంచిదన్న అన్నాడు Jaganmohan Reddy. It is very clear and very real, ఇందులో అబద్ధం ఏదీ లేదు. జగన్మోహన్ రెడ్డి వచ్చినా ఆయన తరఫున ఎవడొచ్చినా సరే దీని ప్రతి ఒక్కదానికి సమాధానం చెప్పడానికి నా దగ్గర ప్రతి ఒక్కదానికి సాక్ష్యం. ఈ విదేశీ విద్య విదేశీ విద్య అంటున్నాడు, ఈ మాలమాది కూడా విదేశాలకు పోయి చదవాల్సిన అవసరం ఉందంటన్నా, భారతదేశంలో లేవు వాళ్ళు చదివే పని అంటే వీళ్ళు అవసరం అంటారు వీళ్ళు వెళ్ళి చదవడం అని చెప్పేసి వెకిల్గా అదే ఐఏఎస్ ఆఫీసర్, ఆ ఐఏఎస్ ఆఫీసర్ కూడా ఎస్సీ క్యాండిడేట్, అతనితోటే చర్చ చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి. అంటే అతని మనసులో ఏముంది, బయట ఏముంది. 7% ఫిట్మెంట్ ఉంది, మాకు 27% తగ్గకుండా 33% వరకు ఫిట్మెంట్ ఇవ్వమని చెప్పి ఉద్యోగ సంఘాల తరఫున మేము వెళ్ళి అడిగాం. అప్పుడు చంద్రబాబు గారు ఏమన్నారంటే, కుదరదండి అంత ఇవ్వలేము, ఇప్పుడే కదా మన గవర్నమెంట్ ఏర్పడింది, రాష్ట్రం విడిపోయింది, నేను మీకు తక్కువ కాకుండా ఇస్తాను, అంత అయితే ఇవ్వలేను అంటే 33% నేను ఇవ్వలేను అన్నాడు. అప్పుడేమని అడిగామంటే 27కు తగ్గకుండా ఇవ్వండి, ఫిట్మెంట్ 27 తగ్గకుండా ఇవ్వండి, ఇప్పుడు ఐఆర్ 27% ఉంది, ఆ 27 ఇవ్వకుండా అడిగాము మేము.
సరే ప్రయత్నం చేస్తానన్నాడు. తెల్లవారిన తర్వాత పేపర్ చూసుకుంటే 44% ఫిట్మెంట్ ప్రకటించాడు అతను. మేము అడిగింది 27 అయితే 44% ఫిట్మెంట్ ప్రకటించాడు. అయితే 2019 ఎన్నికల్లో ప్రతి ఒక్క ఉద్యోగి కూడా అరే మేము 27 అడిగితే ఇతను 44 ఇస్తాడు మనకి, ఇతను దించాల్సిందే ఎట్టి పరిస్థితుల్లో అని చెప్పి కంకణం కట్టుకొని 6,000 పోస్టల్ బ్యాలెట్లు వస్తే పోయినసారి నేను కనిగిరి నియోజకవర్గ కౌంటింగ్లో ఉన్నాను. నేను 6,000 పోస్టల్ బ్యాలెట్లు వస్తే 5,346 వైసీపీకే పడ్డాయి. అంటే ఎంప్లాయీస్ అందరూ ముక్త కంఠంతో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలని కోరుకున్నారు. ఆ పాపాత్ముల్లో నేను కూడా ఒక, నా పాపం నాకు కూడా భాగస్వామ్యం, జగన్మోహన్ కావాలి కావాలని కోరుకున్నా. అసలు ఎంత దుర్మార్గం పరిపాలన చేస్తాడు చంద్రబాబు, జగన్మోహన్ రెడ్డి రావాల్సిందే అని కోరుకున్నా. వచ్చాడు. వచ్చిన తర్వాత ఒక ఉద్యోగ పరిస్థితి ఏమైందంటే, అంతకుముందు డిఆర్ కావాలని ధర్నా చేసేవాడు, స్ట్రైక్ చేసేవాడు. అంతకుముందు పిఆర్సీ కావాలని ధర్నా చేసేవాడు, స్ట్రైక్ చేసేవాడు. తర్వాత ఏదైనా కావాలంటే ధర్నా చేసేవాడు, స్ట్రైక్ చేసేవాడు. ఇతను వచ్చిన తర్వాత భగవంతుడు జీతం పడితే చాలు, 1వ తేదీ కాదు 20 తేదీ అయినా సరే జీతం పడితే చాలు బతికి కూడా బతికిపోతామని దండం పెట్టే పరిస్థితి ఉద్యోగులు వచ్చారు. ప్రభుత్వ ఉద్యోగులారా ఒక్కసారి మీరు ఆలోచించండి. సరెండర్ లీవ్ దగ్గర నుండి, ఎర్రన్ లీవ్ దగ్గర నుంచి, లీవ్ ఎన్కాష్మెంట్ దగ్గర నుంచి, రిటైర్మెంట్ బెనిఫిట్స్ దగ్గర నుంచి, డిఏ దగ్గర నుండి, పిఆర్సీ కూడా మాకు వద్దురా దేవుడా ఈ పిఆర్సీ అంటే 21 జనవరిలో మా వద్దనవాడు అకౌంట్లో వేసినటువంటి ముఖ్యమంత్రి, ఘనత కలిగిన ముఖ్యమంత్రి ఇది. ఏ ఉద్యోగాన్ని కూడా పిఆర్సీ కావాలని కోరుకుంటాడు. మాకు వద్దయ్యా నష్టపోతున్నాం, 5,000 రూపాయలు జీతం తగ్గుతుంది, మాకు పిఆర్సీ వద్దంటే 5,000 తగ్గించి అకౌంట్లో వేసినటువంటి ఘనత ఈ ముఖ్యమంత్రి గారిది. కాబట్టి ఉద్యోగులారా మీరు మాట్లాడకపోతే మాట్లాడకపోవచ్చు, మౌనంగా ఉంటే ఉండొచ్చు, కానీ మీరంతా మేధావులు, ఒక్కసారి ఆలోచించండి. ఈ దుర్మార్గ ప్రభుత్వాన్ని గద్దె దించడం అంటూ జరిగితే ప్రభుత్వ ఉద్యోగులు, టీచర్స్ మీ వల్లే అవుతుందని చెప్పేసి మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా అంగన్వాడీ వర్కర్లు మొన్న సమ్మె చేశారు. ఎందుకు చేశారంటే తెలంగాణ కంటే 1000 రూపాయల జీతం ఎక్కువ ఇస్తానన్నాం మాకు, ఇప్పుడు తెలంగాణలో పెంచారా 1000 రూపాయల జీతం ఎక్కువ ఇవ్వండి, అంతకంటే ఒక 10,000 కలిపి 25,000 రూపాయలు మాకు ఇవ్వండి అని అడిగితే ఆ 1000 రూపాయలు ఇచ్చినా సర్దుకునేవాళ్ళు వాళ్ళు. కానీ వాళ్ళని అత్యంత దుర్మార్గంగా పోలీసులతో లాగి పడేయించారు. చాలా నీచంగా మాట్లాడారు వాళ్ళని. 5వ తరగతి ఫెయిల్ అయిన వాళ్ళకి మీకు 10,000 జీతం కావాలా, 10వ తరగతి పాస్ అయిన వాళ్ళకి మీకు 20,000 జీతం కావాలని చెప్పేసి వైసీపీ కార్యకర్తలే వాళ్ళని ఎగతాళిగా హేళనగా మాట్లాడారు. అంగన్వాడీ వాళ్ళు చేసే చాకిరీ ఏ ఒక్కరు కూడా చేయరు, అంత చాకిరీ చేస్తారు వాళ్ళు. వాళ్ళని కూడా దుర్మార్గం చేసినటువంటి ఈ ముఖ్యమంత్రి ప్రభుత్వ ఉద్యోగుల్ని అసలు కనీసం మనుషులుగా చూడని ఈ ముఖ్యమంత్రిని ఇంటికి పంపించాల్సిన బాధ్యత ప్రతి ఒక్క ప్రభుత్వ ఉద్యోగి మీద ఉందని మీకు అందరికీ తెలియజేస్తూ, ప్రబుద్ధ రిపబ్లికన్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఈ ప్రభుత్వాన్ని ఎందుకు దించాలో మీకు వివరించడం మీ ముందుకు వచ్చా. ఈ Chandrababu Naidu teacher post recruit చేయడం లేదు, 64,000 ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. లేను వచ్చిన వెంటనే తొలి సంతకం మెగా డిఎస్సి మీదే అని మాట్లాడిన జగన్మోహన్ రెడ్డి ఈ రోజుకి ఒక్క టీచర్ ఉద్యోగాన్ని కూడా భర్తీ చేయలేదు. నీకు ఓట్లాడికే హక్కు ఉందా?
నిరుద్యోగులను ఒక్కసారి ఆలోచించండి, జగన్మోహన్ రెడ్డికి వేయాల్సిన బాధ్యత ఉందా? మరి దగా చేసిన వ్యక్తిని మళ్ళీ ఏ విధంగా మనం చేద్దాం? వాడికంటే సిగ్గు లజ్జ లేదు కాబట్టి మళ్ళీ ఓట్లు అడుగుతున్నాడు. సిగ్గు లజ్జ సీము నిత్రుడు మనం ఏ విధంగా ఓట్లు వేద్దాం? ఒక్కసారి నిరుద్యోగులు ఆలోచించండి. తర్వాత ఏం చెప్పాడు? 2,34,000 ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి ప్రభుత్వ శాఖల్లో. ఇంతవరకు గత ప్రభుత్వం ఫిలప్ చేయలేదు. ఈ రోజు కాబట్టి రేపు మన ప్రభుత్వం వచ్చింది, అదే ప్రజల ప్రభుత్వం. వచ్చిన వెంటనే 2,40,000 రూపాయలు 40,000 ఉద్యోగాలు భర్తీ చేస్తాను. మరియు ప్రతి సంవత్సరం జనవరి 1వ తేదీన జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తా. ఆ సంవత్సరంలో రిటైర్ అయినటువంటి ఖాళీలన్నింటినీ ఫిలప్ చేయడం కోసం నేను జాబ్ క్యాలెండర్ కూడా రిలీజ్ చేస్తాను. కాబట్టి నిరుద్యోగులకు మన ప్రభుత్వం కనుక వస్తే ఒక మహదవకాశము, ఒక బంగారు స్వర్ణయుగం వస్తుంది మీకు అని చెప్పి నిరుద్యోగులను నమ్మించి 2,35,000 ఉద్యోగాలు ఈ రోజు కూడా ఆ విధంగా ఖాళీ పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి భర్తీ చేసావా? జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసావా? ఏమీ చేయకుండానే నిరుద్యోగులను మళ్ళీ ఏ విధంగా నువ్వు తిరిగి ఓట్లు అడుగుతున్నావు జగన్మోహన్ రెడ్డి? జగన్మోహన్ గారు అంటే అడుగుతాడు, ఆయన జ్ఞానం లేదు, ఆయనకు బుద్ధి లేదు. మనకుందా లేదా ఆలోచించండి. అమ్మలారా అక్కలారా, మీ బిడ్డలకి ఒక్కరికి కూడా ఉద్యోగం కల్పించడం ఈ ప్రభుత్వాన్ని, ఉన్న ఖాళీలు అలాగే ఉంచిన ఈ ప్రభుత్వాన్ని మనం అలాగే ఉంచుదామా? ఒక్కసారి మీరు ఆలోచించండి. మహాతల్లులారా, మీరు అనుకుంటే ప్రభుత్వాలు మారతాయి. ఏదో ఆయన ఇచ్చినటువంటి 10,000 రూపాయలు, 5,000 రూపాయలు, 15,000 రూపాయలు కాదు మనం చూడాల్సింది, మన బిడ్డల భవిష్యత్తును చూద్దాం. కాబట్టి ఉద్యోగస్తుల్ని 2,34,000 ఉద్యోగాలు నేను భర్తీ చేస్తాను, ప్రతి సంవత్సరం నిరుద్యోగులను భర్తీ చేస్తానన్నటువంటి జగన్మోహన్ రెడ్డి మాట తప్పాడా లేదా, మాట తిప్పాడా లేదా? ఆయన ఏమంటాడంటే, నేను చెప్పిన ప్రతి ఒక్కటి చేశాను, లేకపోతే నేను ఓట్లు అడగను అన్నాడు. అది కూడా చేయలేదు. ఇంకొకటి, ఆయన ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రతి ఒక్కరికి వీడియో క్లిప్పింగ్లు మీ దగ్గర ఉన్నాయి, లేకపోతే నేను పంపిస్తాను మీకు కావాలంటే. ఆయన ఏమన్నాడు? రాష్ట్రంలో మద్యం ఏర్లై పారుతుందండి, ఈ మద్యం పేదవాడి వాడి కుటుంబాన్ని నాశనం చేస్తుంది, ఆరోగ్యాన్ని ఆర్థిక స్థితిని నాశనం చేస్తుంది. కాబట్టి పేదవాడికి మద్యం అందకుండా చేస్తా. మన ప్రభుత్వం ఈరోజు కాకపోతే రేపు అదే ప్రజల ప్రభుత్వం వస్తుంది, వచ్చిన వెంటనే ఏ 5 స్టార్ హోటల్లోనూ మద్యం అందేలాగా చేస్తాను, సామాన్యుడికైతే మద్యం లేకుండా చేస్తాను అన్నాడు. ఇప్పుడు మద్యం ఎలా ఉంది, ఎక్కడుంది, మీకు ఎవ్వరికి తెలియంది కాదు. అమ్మలారా అక్కలారా ఒక్కసారి మీరు ఆలోచించండి. ఇప్పుడు మద్యం ఎక్కడుంది? 18 రూపాయలకి ఇదే నెల్లూరు జిల్లాలో ఆయన సర్వేపల్లి ఎమ్మెల్యే గారు కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు 3 జిల్లాలకు సప్లై చేస్తాడు. ఆయన క్వార్టర్ బాటిల్ తయారు చేయడానికి 18 రూపాయలు తయారవుతుంది. 18 రూపాయలకి ప్రభుత్వం ఆయన దగ్గర 36 రూపాయలకు కొంటది. ప్రభుత్వం దాన్ని తిరిగి షాపుల ద్వారా 150 నుంచి 200 రూపాయలు పేదవాడికి అమ్ముతుంది. 18 రూపాయలకి ఐదు సీసాని దాదాపు 150 నుంచి 200 రూపాయలకి ప్రభుత్వం మనకు అమ్ముతుంది. ఇది కూడా ఇక్కడ పెద్ద దుర్మార్గం చెప్పేదా, 100 సీసాలు కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు తయారు చేసి ఏపీబీసీఎల్ కనుక పంపిస్తే 90 సీసాలు ఆన్లైన్ పేమెంట్ కాకుండా ఆఫ్లైన్ పేమెంట్లో ప్రైవేట్గా అమ్ముకుంటున్నారు. అదే షాప్లో, గవర్నమెంట్ షాప్లో ప్రైవేట్గా అమ్ముకొని 10 సీసాలు మాత్రమే ఏపీబీసీఎల్ ద్వారా అమ్ముతున్నారంటే ప్రభుత్వానికి చూపించే ఆదాయం 10%, 90% డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి పార్టీకి వెళ్ళిపోతుంది.
దాదాపుగా లక్షల కోట్ల రూపాయల మద్యపానం ద్వారా వెళ్ళిపోతుంది. మద్యపానం నిషేధం చేస్తానన్న వ్యక్తి మద్యాన్ని ప్రతి ఇంటికి ఇస్తూ 17,000 కోట్ల రూపాయలు 2021లో మద్యపానం మీద వచ్చే ఆదాయాన్ని షూరిటీగా పెట్టి 5 సంవత్సరాల పాటు కట్టే విధంగా 17,000 కోట్ల రూపాయలు అప్పు తెచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి. మద్యపానాన్ని ఏమో నిషేధిస్తానన్నావు, మద్యపానం నాకు ఆదాయ వనరు అని చెప్పేసి దాన్ని షూరిటీగా పెట్టి అప్పు తెచ్చి నువ్వు మద్యపానం చేసావా? ఈ మధ్య రోజా గారు కూడా చెప్పారు, 2024లో జగనన్న మద్యపాన నిషేధం చేస్తేనే మీ దగ్గరకు ఓట్లు అడగడానికి వస్తాడు, లేకపోతే రాడు అని చెప్పింది. జగన్మోహన్ రెడ్డి మద్యపాన నిషేధం చేసావా? రోజమ్మ ఎక్కడున్నావు నువ్వు? మీ అన్న మద్యపాన నిషేధం చేశాడా? చేయకుండా ఆంధ్రప్రదేశ్లో ఓటర్లే ఓటు అడిగే హక్కు మీకు ఉందా?